రామాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున గతంలో వైసీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి కౌలు రైతుల చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి భూ యజమానుల సంతకంతో సంబంధం లేకుండా నూతన కౌలుదారు చట్టాన్ని తీసుకొచ్చి కౌలు రైతుల్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘంగా అనేక పోరాటాలు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది సంతకాలు చేయించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించి ప్రభుత్వం వెంటనే స్పందించి రిటైర్డ్ ఐఏఎస్ఎల్ తోటి కమిటీ చేసింది, నూతన చట్టాన్ని రూపొందించింది, కానీ అమలు చేయట్లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ కౌలు రైతులకు న్యాయం జరగాలంటే భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా ప్రభుత్వమే గుర్తింపు కార్డు ఇచ్చేలాగా ఏదైతే ఈ చట్టాన్ని తయారు చేశారో, అలాగే ప్రభుత్వ రాయితీలన్నీ కౌలు రైతులకు ఇచ్చేలాగా దాంట్లో రూపొందించారు. ఇటువంటి చట్టాన్ని ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే తక్షణం ఆమోదించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం సంతకాలు సేకరించి ముఖ్యమంత్రి గారికి సంబంధిత తహసీల్దారు, కలెక్టర్ ద్వారాగా మరి వినతి పత్రాలు ఇస్తున్నాము. మనకి ఈ మధ్యకాలంలోనే ఒక మూడు రోజులు అవుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ జిల్లాకు వచ్చారు. మరి అటువంటి సందర్భంలో ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్లో పాడి పంటలకి అన్నపూర్ణగా పేరుగాంచినటువంటిది ఈ పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో. మరి ఇటువంటి జిల్లాలకు వచ్చిన సందర్భంలో ఈ రోజున రాష్ట్రంలో కూడా అత్యధిక కౌలు రైతులు ఉన్నది ఈ జిల్లాల్లోనూ. అలాగే మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో కూడా ఎంత ఉత్పత్తి పండుతుందో ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో అంత ధాన్యం పండుతుంది. మరి అలాంటి ప్రాంతానికి వచ్చినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ కౌలు రైతుల చట్టాన్ని అమలు చేస్తామని చెప్పుంటే మరి చాలా బాగుండేది, రైతులు కూడా హర్షించేవాళ్ళు. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వం రూపొందించిందో నూతన కౌలుదారు చట్టాన్ని దాన్ని తక్షణం ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదించి భూ యజమానితో సంబంధం లేకుండా ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే పంట నమోదు కౌలు రైతుల పేరున చేయాలని, పంట రుణాలు, పంట నష్టపరిహారాలు కౌలు రైతులకు ఇచ్చేలాగా తగు చర్యలు తీసుకోవాలని కౌలు రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.
అరవండి వస్తారా?
అది అది కట్ చేసేసారా?